హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు రేపటి నుంచి కూడా మీ జీవితంలో జరగబోయేది ఇదే. నక్క తోక తొక్కినట్లే ఒక వ్యక్తి మీ జీవితంలో రాకతో చాలా మార్పులు సంభవించబోతున్నాయి. ఎన్నో అదృష్టాలు కలగబోతున్నాయి. పలు కీలక పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. మొత్తం మీద రేపటి నుంచి 2023 వరకు కూడాను Thularasi వారి జాతకులు అదృష్టం పట్టబోతుంది. మీ వెన్నంటే అదృష్టం ఉండబోతుంది. చేసే ప్రతి పని కూడాను విజయం దిశగా అడుగులు వేస్తారు. లక్ష్యాన్ని చేరుకోవడానికి తొలి అడుగును రేపటి నుంచి కూడా వేయబోతూ ఉన్నారు. ఎన్నెన్నో అదృష్టాలు ఒక వ్యక్తి కారణంగా మీకు కలగబోతున్నాయి. అయితే వారు ఎవరో మీకు తెలుసా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు వీరి యొక్క స్వభావ రీత్యా, వీరికి ఉన్న మంచితనం రీత్యా, పరోపకార బుద్ధి, ఇలా చాలా లక్షణాలు వీరికి మంచి లక్షణాలు ఉన్నాయి. తత్ఫలితమే ఇప్పుడు రాబోతున్న అదృష్టము రేపటి నుంచి మీ జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. భగవంతుని అనుగ్రహం కలగబోతుంది. గురుగ్రహ అనుకూలతతో చాలా రకాలైనటువంటి మార్పులు ఒకరి కారణంగా సంభవించబోతున్నాయి. ఇక అన్ని మంచి రోజులే అని జ్యోతిష పండితులు సైతం చెప్తున్నమాట. నుదుటి రాత మార్చే ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావడంతో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో, మీ జీవితం ఎలా ఉండబోతుందో, రేపటి నుంచి 2023 వరకు మీకు కలగబోతున్న అదృష్టం ఏమిటో మొత్తము సవివరంగా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారి జాతకుల యొక్క ఒక వ్యక్తి వలన వీరి యొక్క జీవితం అనేది దశ దిశ అనేది తిరగడంతో పాటుగా వీరి జీవితంలో ఊహించని అదృష్టం రాబోతుంది. వీరి జీవితం అనేక మార్పులతో కూడుకుని ఉండబోతుంది. ఇప్పటి వరకు Thularasi వారి జాతకులు చాలా సమస్యలు దాటుకుంటూ వచ్చినటువంటి వారు Thularasi వారి జాతకుల యొక్క జీవితంలో ఇప్పటి వరకు ఇంత అదృష్టం వస్తుందని కలలో కూడా అస్సలు ఊహించి ఉండరు. రేపటి నుంచే వీరి జీవితం ఇలా మార్పు చెందబోతుంది. Thularasi జాతకులు వ్యాపారస్తులు అయితే గనక ఉన్నటువంటి కష్టాలు ఇప్పటి వరకు ఏదైతే అనుభవిస్తున్నారో లాభం లేక నష్టము ఉండదు, లాభము ఉండదు. వీరి పరిస్థితి అనేది అగమ్య గోచరంగా ఉంటుంది. ఏ పని మొదలు పెట్టాలి అన్నా కూడాను విజయ అవకాశాలు చాలా తక్కువగా ఉండి ఉంటాయి. Thularasi వారి జాతకులు చాలా కష్టంతో జీవితాన్ని తోసుకుంటూ వస్తున్నారు. అయితే ఆ కష్టాలు అన్ని తీరిపోయి మీ శ్రమకు తగ్గ ప్రతిఫలితం వచ్చే రోజులుగా రేపటి నుంచి చెప్పబోతున్నాము. అయితే ఈ యొక్క సమస్యలు అనేవి ఏమైతే ఉన్నాయో ఒక్కొక్క సమస్య తీరిపోతుంది. ఆగిపోయిన పనులను ఒక్కొక్కటి ప్రారంభిస్తారు. ఇప్పటి వరకు కష్టాల్లో నష్టాల్లో కూరుకుపోయి ఉన్నట్లయితే గనక, అలాగే ఉద్యోగస్తులు కూడాను సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే గనక మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు కూడాను ఇప్పటి వరకు నష్టపోయి ఉంటారు. కానీ ఇప్పటి నుంచి కూడాను మీరు చేసే ఆలోచిత నిర్ణయాలు మీకు చాలా లాభాన్ని చేకూరుస్తాయి. కొన్ని రకాల అనాలోచిత నిర్ణయాలు వీరికి కలిసి రాకపోవడం వల్ల కుటుంబంలో బాధ్యతలు పెరగడంతో పాటుగా ఇప్పటి వరకు అనేక రకాల ఒడిదుడుకులతో సమస్యలను ఎదుర్కొంటూ వచ్చారు. ఈ రాశి వారి జాతకుల యొక్క ఒక వ్యక్తి వలన వీరి యొక్క జీవితం అనేది దశ దిశ అనేది తిరగడంతో పాటుగా వీరి జీవితంలో ఊహించని అదృష్టం రాబోతుంది. వీరి జీవితం అనేక మార్పులతో కూడుకొని ఉండబోతుంది. ఇక ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అన్ని రకాలుగా కూడా వీరికి బాగుండబోతుంది. మట్టి పట్టుకున్న అది బంగారంగా తిరిగి రాబోతుంది. మీకు వచ్చే అవకాశాలు చూసి మీరే అస్సలు నమ్మలేకపోతారు. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. నలుదిశలా ధన సంపాదన పెరగబోతుంది. మీరు సంపాదనను ఒడిసి పట్టి స్థిరాస్తుల రూపంలోకి మార్చుకుని ధనాన్ని నిరుపయోగం చేసుకుండా మీరు ఉపయోగించుకుంటే గనక స్థితిమంతులు అవుతారు. ఆర్థిక స్థిరత్వం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అయితే కుటుంబంలో ఉన్న బాధ్యతలు ప్రతి ఒక్కటి కూడా నెత్తి మీద వేసుకుని Thularasi వారి జాతకులు ఇప్పటి వరకు కష్టాల్లో కూరుకొని ఉండి ఉంటారు. అయితే ఆ యొక్క బాధ్యతలు ఒక్కొక్కటి కూడాను తీర్చుకుంటూ వస్తారు. ఒడిదుడుకులు అన్ని తీరిపోతాయి. అయితే Thularasi వారి యొక్క జీవితంలో ఒక వ్యక్తి యొక్క రాక, ఆ యొక్క వ్యక్తితో స్నేహం మొదలవుతుంది. ఆ వ్యక్తి రాక మిమ్మల్ని ఎంతో మానసిక స్థైర్యం కలిగేలాగా మిమ్మల్ని ధైర్యవంతులను చేస్తుంది. వారి యొక్క మాటలు, ఆలోచన తీరు మిమ్మల్ని చాలా వరకు కూడాను ప్రభావితం చేస్తాయి. ఆ యొక్క వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఉద్యోగంలో నూతనంగా పరిచయం అయ్యే స్నేహితులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, లేదా దూరపు బంధువే కావచ్చు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు బలాన్ని పొందేటటువంటి అవకాశాన్ని ఇస్తుంది. ఎలాంటి పరిస్థితి అయినా మీరు ఎదుర్కోవడానికి, వీరత్వంతో ముందుకు సాగడానికి ఈ వ్యక్తి యొక్క రాక మీకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. Thularasi వారి జాతకులు ధైర్యంగా ఉండండి. అలాగే మానసిక స్థైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. మీ యొక్క ఆలోచనలు ఇక నుంచి బాగుంటాయి. మీ ఆలోచనలు మీకు చాలా వరకు కూడాను లాభసాటిగా మారబోతున్నాయి. మీ యొక్క మంచితనమే మిమ్మల్ని అదృష్టం వైపు నడిపించేలాగా చేస్తుంది. పరీక్షా కాలం ముగిసిపోయింది Thularasi వారి జాతకులకు. ఇక నుంచి వేసే ప్రతి అడుగు కూడాను ఎంతో ఉజ్వలవంతమైన భవిష్యత్తుకు దారితీస్తుంది. మీ యొక్క భవిష్యత్తు బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. ఊహించని ఒక వ్యక్తి రాక మిమ్మల్ని చాలా వరకు కూడాను ఎంతో మార్పు మీలో మొదలయ్యేలాగా చేస్తుంది. మీ యొక్క జీవితం నిజంగా చాలా మారిపోతుందని జ్యోతిష పండితులు నొక్కి వక్కాణిస్తున్న అంశము ఒకటికి 1000 సార్లు చెప్పినా ఇదే జరగబోతుంది. అలాగే ఈ రాశి జాతకులు చేయవలసిన దేవతా ఆరాధన పరిహారాల విషయం గురించి వస్తే గనక మీరు పరమశివుని యొక్క అనుగ్రహం కోసం వీలు కుదిరినప్పుడల్లా పరమశివుని ఆలయానికి వెళ్లి ఆయన దర్శనం చేసుకోండి. ఓం నమశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు లేదా వీలైనన్ని సార్లు జపించుకోండి. ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే గనక ఖచ్చితంగా ఇలా చేసుకుని ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం, ఆదిత్య హృదయాన్ని పఠించండి. జీవితంలో మంచి ప్రయోజనాలు కలుగుతాయి. శని భగవానునికి పువ్వులు దానం చేయడం మంచిది. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్య కాళీ అమ్మవారిని ఎర్రటి పువ్వులతో పూజించండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. మీకు బాగా కలిసి వస్తుంది. మీ స్తోమతకు తగ్గట్లుగా మీకు ఎంత కుదిరితే అంత పేదలకు దానంగా ఇవ్వండి. లేదా అన్నదానం కానీ వస్త్రదానాన్ని గాని గావించండి. ఇంటికి వచ్చిన ఎవరిని అయినా కూడాను ఏదో ఒక దానం ఇచ్చి సంతృప్తి పరిచి పంపించండి. ఖచ్చితంగా వారి ఆశీర్వాదాలతో పాటుగా భగవంతుని అనుగ్రహం కూడా కలుగుతుంది Thularasi వారి జాతకులకు. అయితే మీ యొక్క జీవితంలో చిన్న చిన్న అడ్డంకులు తప్పితే గనక జీవితం చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యం విషయంలో మాత్రం అలసత్వం వహించొద్దు. చిన్న అనారోగ్య సమస్య అయినా కూడాను ఆ యొక్క అనారోగ్య సమస్యను ఖచ్చితంగా పట్టించుకోండి. ఏం కాదులే అని వదిలిపెట్టే ప్రయత్నం చేయొద్దు. ఆరోగ్యపరంగా పలు సూచనలు కనిపిస్తున్నాయి, ఇబ్బందులు రాబోతున్నాయి అని. కాబట్టి మీరు దైనందిన జీవితంలో యోగాను, వ్యాయామాన్ని ఖచ్చితంగా భాగస్వామ్యం చేసుకోండి. అనునిత్యము ఒక గంట అయినా యోగా వ్యాయామానికి కేటాయించడం చాలా మంచిది. అలాగే ఆరోగ్యపరంగా దురలవాట్లకు దూరంగా ఉండండి. ఆహార పదార్థాల విషయంలో కూడాను సక్రమమైన సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే భుజించడం చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు అలవర్చుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.